అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు కొలువైన tirumalaలో అన్యమత ప్రచారం చేయకూడదని, రాజకీయ ప్రచారం చేయకూడదన్న నిబంధనలు ఇప్పుడు వైసీపీ నేతలు తొంగలో తొక్కుతున్నారు. tirumala బాలాజీ కాలనీలో మా నమ్మకం నువ్వే జగన్ అంటూ స్టిక్కర్లతో ప్రచారం చేస్తున్నారు. ఇంటింటికి జగన్ పోస్టర్లు అతికిస్తున్నారు. జగన్ సంచులతో tirumalaలో రాజకీయ ప్రచారం చేస్తున్నారు. రాజకీయ ప్రచార సామగ్రిని టీటీడీ విజిలెన్స్ అధికారులు tirumalaకు అనుమతించారు. అయితే గతంలో శివాజీ మహారాజ్ ఫోటోలున్న మహారాష్ట్ర వాహనాలను టీటీడీ అధికారులు కొండపైకి అనుమతించలేదు. కానీ జగన్ ఫోటోలు, వైసీపీ ప్రచార సామగ్రి తరలింపుకు మాత్రం అనుమతిచ్చారు. దీంతో టీటీడీ నిబంధనలు కాలరాస్తున్న అధికారులపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ రాజు అందిస్తారు. రాజు, ఏ రకంగా అసలు రాజకీయ ప్రచారానికి కావచ్చు, ఈ రటువంటి ఈ రకమైనటువంటి రాజకీయ కార్యక్రమాలకి కావచ్చు కొండపైన టీటీడీ అనుమతిచ్చింది అనుకోవచ్చు? ఎందుకంటే స్పష్టమైనటువంటి ఆదేశాలు ఉన్నాయి. పైన రాజకీయ ప్రసంగాలు కానీ లేదంటే రాజకీయ నాయకులకు సంబంధించిన ఏ కార్యక్రమాలు కానీ జరగకూడదు. కేవలం tirumala అనేది వెంకటేశ్వర స్వామికి సంబంధించింది, అక్కడ ఆయనకు సంబంధించినటువంటి కైంకర్యాలు, ఆయన నామ జపం మాత్రమే అక్కడ ఉండాలంటూ కూడా స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి కదా. ఏ రకంగా ఉల్లంఘిస్తున్నారు అసలు ఇవన్నీ?
రైట్ శివ, మొత్తం మీద tirumala Tirupati దేవస్థానంలో ఎప్పుడు గోవింద నామస్మరణతో మార్మోగాల్సినటువంటి ప్రాంతాన్ని కొంతమంది వైసీపీ నాయకులు, టీటీడీ అధికారులు, విజిలెన్స్ సిబ్బంది ప్రోద్బలంతో జగన్నామస్మరణతో మార్చేస్తున్నారు అనేటటువంటి ఆరోపణలు గత కొంతకాలంగా వినిపిస్తున్నాయి. వాటికి బలం చేకూర్చే విధంగా నిన్న ఆ tirumalaలో ఉన్నటువంటి బాలాజీ కాలనీలో మా నమ్మకం నువ్వే జగన్ అని చెప్పేసి ఏదైతే వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి బొమ్మతో ఉన్నటువంటి స్టిక్కర్లను బాలాజీ కాలనీలో ఉన్నటువంటి ఇంటింటికి అంటించడమే కాకుండా ప్రచార సామాగ్రిని అలాగే మెడలో జగన్ బొమ్మ ఉన్నటువంటి సంచులను వేసుకొని tirumala అంతా కూడా ఒక రాజకీయ ప్రచార ప్రాంతంగా మార్చేసినటువంటి పరిస్థితి. అయితే టీటీడీ నిబంధనల ప్రకారం tirumalaకి ఏ రాజకీయ నాయకుడు ఫోటో ఉన్నా సరే కనీసం వాహనాన్ని అనుమతించరు. గతంలోనే మహారాష్ట్రకి సంబంధించినటువంటి కొంతమంది భక్తులు కారు మీద శివాజీ మహారాజ్ ఫోటో ఉన్నా సరే వాళ్ళు ఆ వాహనాన్ని అనుమతించకపోవడంతో దీని మీద మహారాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే tirumalaను బహిష్కరించండి అని చెప్పేసి పెద్ద ఉద్యమం జరిగిన పరిస్థితి. మరి అలాంటిది జగన్మోహన్ రెడ్డి మాకి సంబంధించిన స్టిక్కర్లు మాత్రం యథేచ్ఛగా కొండ మీదకి పంపించడం పట్ల ప్రతి ఒక్కరు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు, మాట్లాడుతూ ఏంటి అసలు ఆ tirumalaలో tirumala Venkateswara స్వామికి మాత్రమే చెందినటువంటి ప్రాంతంగా ఇప్పటికే గుర్తించినటువంటి పరిస్థితి, కొన్ని నిబంధనలు ఉన్నాయి. కానీ ఇవాళ అక్కడ ప్రచారం జరుగుతుంది, ఏమంటారు?
బ్రహ్మాండాల్లో ఇట్లాంటి పుణ్యక్షేత్రం లేదని మనకు చెప్పుకుంటాం. ప్రసిద్ధిగాంచిన tirumalaలో స్వామివారి నామస్మరణే జరగాలి. కనీసం ఇక్కడ నుంచి ఎటువంటి స్టిక్కర్ బండ్ల మీద వెళ్ళకూడదు. అలాంటిది రాజకీయం పరంగా ఉండే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ప్రచార సాధన ఎట్లా పైకి వెళ్ళాయి? అటువంటి అంటించి స్లోగన్స్ అక్కడ చెప్తుంటే విజిలెన్స్ వాళ్ళు కానీ టీటీడీ యాజమాన్యం ఏం చేస్తా ఉంది అంటే అది స్వామివారి స్మరణతో మోగాలనా లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఇదిగా ప్రచార సారకంగా మారాలనా? అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ధార్మిక సంస్థను ఎలా నడపాలో తెలియక ఆయన రాజకీయ కోణంలోకి మార్చుకొని తీసుకుపోవడానికి తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి ఇప్పుడే వెంటనే స్పందించి చర్యలు చేపట్టాలి, లేదంటే మేము ముందుకు వచ్చి చర్యలు చేపట్టాలని బాధ్యత తీసుకుంటాం.
మీరు చెప్పండి, ముఖ్యంగా tirumala కొండ మీదకి గతంలో శివాజీ మహారాజ్ ఫోటోలను కూడా అనుమతించకుండా టీటీడీ ఆపినటువంటి సందర్భంలో మహారాష్ట్ర అంతా వ్యాప్తంగా కూడా tirumala ను బహిష్కరించండి అని చెప్పేసి ప్రచారం కూడా చేసిన పరిస్థితి. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫోటోలను తీసుకెళ్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ పట్ల ఏమంటారు మీరు?
ఈ వైకాపా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా tirumala ను ఒక వ్యాపార క్షేత్రంగా మార్చేశారు. ఈరోజు tirumala ను వైకాపా కార్యాలయంగా మార్చడానికి మా నమ్మకం నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్ అని చెప్పి స్టిక్కర్లు తీసుకున్నాయి. దీన్ని ఎవరు అండదండలతో వెళ్ళారు? ఎమ్మెల్యే గారు అండదండలతోనా, విజిలెన్స్ అధికారుల అండదండలతోనా? చిన్నపాటి వెహికల్కి స్టిక్కర్ ఉంటేనే ఛత్రపతి శివాజీ గారి స్టిక్కర్ అంత పెద్ద రాద్ధాంతం చేసిన సిబ్బంది, సెక్యూరిటీ సిబ్బంది ఈరోజు ఇన్ని వందల స్టిక్కర్లు, ఇన్ని వందల బ్యాగులు కొండకి వెళుతుంటే ఎవరికి కొమ్ము కాయడానికి, tirumala tirupati tirumala ను ఏమి చేయడానికి వీళ్ళు దీనికి పూనుకున్నారు మాకు అర్థం కావట్లేదు. వీళ్ళపైన వెంటనే కఠిన చర్యలు తీసుకొని వాళ్ళపైన కఠినమైన కేసులు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళకి వారం రోజులు గడువిస్తున్నాం. వాళ్ళు కానీ చర్యలు తీసుకోకపోతే జనసేన పార్టీ తరఫున అలిపిరిని భారీ ఎత్తున ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
మీరు చెప్పండి, ముఖ్యంగా భద్రత చాలా కట్టుదిట్టంగా ఉంది అని చెప్పి ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ చూస్తే యథేచ్ఛగా పైకి వెళ్తున్న పరిస్థితి. అంటే విజిలెన్స్ లోపం ఉందని మీరు భావిస్తున్నారా, కావాలని దీన్ని అనుమతించారని మీరు అనుకుంటున్నారు?
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రాజకీయ నాయకుల అండదండలతోనే ఇది కొండకెళ్ళిందని చెప్పొచ్చు. ఎందుకు చెప్తున్నానంటే అంత హండ్రెడ్ పర్సెంట్ అని, ఒక కొండపైన నివాసం ఉంటుంటాం ఒక వ్యక్తి ఇరవై కేజీలు బియ్యం tirumalaకు తీసుకెళ్లాలంటే ఈ కౌంటర్ నుంచి ఆ కౌంటర్లో చెక్కింగ్, ఆ కౌంటర్ నుంచి ఇంకో కౌంటర్లో చెక్కింగ్, ఇంకో కౌంటర్ నుంచి ఇంకో కౌంటర్ చెక్కింగ్ చేపిస్తారు. చెక్కింగ్ చేపించినా కానీ ఆ బియ్యాన్ని కొండకు పంపించరు. తీసుకెళ్లి దీన్ని మీరు సంగం లారీలో వేయండి అంటారు. ఆ బియ్యం మూడు రోజుల తర్వాత కొండకు వస్తుంది. అతను ఆకలి కూడా చచ్చిపోయే పరిస్థితి అప్పుడు నెలకొంటుంది. అదేవిధంగా tirumalaకి ఎవరన్నా యాత్రికుడు యాత్రికుడు అతను తెలిసి తెలియకుండా తప్పిదంతో ఒక బీడీ కట్ట తీసుకెళ్తాడు. బీడీ కట్ట తీసుకెళ్తే ఆ వెళ్ళిన వెహికల్ ఏదైతే ఉందో దాన్ని ఒక నెల రోజులు not allowed పెడతారు. Not allowed పెట్టి అతను తీసుకెళ్లిన బీడీ కట్టకి వెయ్యిన్ని నూట పదహారు రూపాయలు శ్రీవారి కానుకగా ఇక్కడ చెల్లింపు చేస్తారు. ఇన్ని చేసినా వీళ్ళు తెలిసి తెలియక చేసిన తప్పులకి యాత్రికుడికి ఇక్కడ దండన విధిస్తున్నారు, పెనాల్టీ విధిస్తున్నారు. అదేవిధంగా వెహికల్ ఎవరైతే తీసుకొచ్చారో ట్యాక్సీ అతను, ఆ ట్యాక్సీ అతనికి నెల రోజుల పాటు tirumalaకు పంపించకుండా చేస్తున్నారు. ఇవన్నీ తెలిసి చేసిన వైసీపీ నాయకులకి ఎటువంటి కఠిన చర్యలు చేస్తారనేది మేము చూస్తాం. జనసేన పార్టీ నుంచి మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం ఈరోజు.
మీరు చెప్పండి, ముఖ్యంగా tirumala అంటే కేవలం వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి క్షేత్రం మాత్రమే. అక్కడ కనీసం పూలు పెట్టుకోవడం కూడా నిషిద్ధం. మరి అలాంటి ప్రాంతంలో వ్యక్తి భజన చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఈరోజు tirumala ఏమైందంటే, tirumala కొండగా లేదు, వైసీపీ పార్టీ ఆఫీస్గా ఉంది. ప్రతి ఒక్క ఇంటికి చూస్తే స్టిక్కర్లు అతికిస్తూనే ఉన్నారు. ఎందుకంటే మా జగన్కి ఓటేయండి, జగన్ ఓటేయండి అంటున్నారు. కానీ అక్కడ వచ్చే దేవుళ్ళు దేవుడా అని దేవుని ముక్కున వస్తాం అనుకుంటే దేవుడు మా కోరికలు తీర్చానంటే ఇక్కడేమంటే జగన్ ఓటేయండి అని చెప్పి ఈ నాయకులు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ కొండపైన ఉన్న నాయకులు చెప్తూ చెప్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాము, ఈసారి tirumala ను మన అప్రూవతో ముట్టిస్తే మటుకు మేము కరెక్ట్గా అందరినీ ప్రతి ఒక్కరిని వైసీపీ నాయకుని అందరినీ ముట్టడిస్తాం, అలిపిరి ముట్టడిస్తాం. మీకు అందరికీ కూడా సరైన సమాధానం చెప్తామని కూడా మేము జనసేన పార్టీ నుంచి మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.
tirumalaకి వాటర్ బాటిల్స్ కూడా అనుమతించరు, మరి అలాంటిది ఇవన్నీ పంపించడం ఎంతవరకు?
వాటర్ బాటిల్ పంపించట్లేదు, ఇప్పుడు దీన్ని ఎలా పంపిస్తాను అనేసి మా ప్రశ్న. జనసేన తరపున మాట్లాడుతున్నాం.
సో మొత్తానికైతే ఏదైతే tirumalaకి సంబంధించి మా నమ్మకం నువ్వే జగన్ అని చెప్పేసి స్టిక్కర్లతోటి ప్రచారం చేసినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దీని మీద భక్తుల నుంచి, స్థానిక పార్టీల నుంచి కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్. tirumalaకి వెళ్ళేటటువంటి భక్తులు tirumala శ్రీవారికి దండం పెట్టుకోవాలా, అక్కడ అతికించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఫోటోకి దండం పెట్టుకోవాలా అని చెప్పేసి స్థానికులు ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. టీటీడీ విజిలెన్స్కి సంబంధించినటువంటి సిబ్బంది స్వామి భక్తి మానేసి tirumala వెంకన్న మీద భక్తిని పెంచుకోవాలని చెప్పేసి వీళ్ళంతా కూడా సూచిస్తున్నారు. మరోపక్క ఇప్పటికైనా సరే ఎవరైతే ఈ కార దీనికి కారకులు ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోకపోతే వారం రోజుల లోపల అలిపిరిని భారీగా ముట్టడిస్తామని చెప్పేసి ఇప్పటికే జనసేన హెచ్చరించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. శివ.
ఓకే ఓకే.